గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లులను వెంటనే, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను వెంటనే, న్యాయం కోసం వచ్చిన సర్పంచులను అరెస్ట్ చేయడం, సర్పంచులను అరెస్ట్ చేయడం, సర్పంచులను అరెస్ట్ చేయడం, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు తమ న్యాయమైనటువంటి కోరికల సాధన కోసం చలో సెక్రటేరియట్ పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మంది సర్పంచ్లను ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగింది. ఒకవైపు ఏమో చెప్పేది మాది ప్రజా ప్రభుత్వం అంటారు, చెప్పేది మాటల్లో ప్రజా ప్రభుత్వం, చేతల్లో అంతా పోలీస్ ప్రభుత్వం, ఆంక్షల ప్రభుత్వం. న్యాయం కోసం తమ బిల్లుల కోసం వచ్చిన సర్పంచ్లను ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేశారు. నిరుద్యోగులను అరెస్ట్ చేస్తా ఉన్నారు. పోలీస్ స్టేషన్ల నిండా ఎక్కడ చూసినా ఇవాళ రాష్ట్రంలో సర్పంచులే ఉన్నారు. ఏం తప్పు చేసిండ్రు సర్పంచులు? గ్రామం కోసం, ప్రజల కోసం తమ సొంత డబ్బులు ఖర్చు పెట్టి మిత్తిలకు తెచ్చి అప్పులు తెచ్చి ఊర్లకు సేవ చేయడమే సర్పంచులు చేసిన తప్ప, ప్రజలకు సేవ చేయడమే సర్పంచులు చేసిన తప్ప. మీరేం చెప్పారు? ప్రజాపాలన అన్నారు. ఇదే ప్రజాపాలన? ప్రజాపాలన అంటే సర్పంచ్లను పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టడం ప్రజాపాలన? చేతనైతే ఈ ప్రభుత్వం తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. పల్లె ప్రగతి కింద నెల నెల డబ్బులు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది నెలల్లో ఎనిమిది పైసలు ఇవ్వకుండా ఇవాళ గ్రామ పంచాయతీ నిర్వీర్యం చేసింది. పాపం సర్పంచులు ఊరి కోసం, ప్రజల కోసం తమ సొంత డబ్బులు ఖర్చు పెట్టి పది లక్షలు, ఇరవై లక్షలు, నలభై లక్షలు పెట్టి ఖర్చు పెట్టి ఈజీఎస్ బిల్లులు రావు, ఫైనాన్స్ కమిషన్ డబ్బులు రావు, పల్లె ప్రగతి డబ్బులు రావు. ఢిల్లీ నుంచి ఉపాధి హామీ పనులకు సీసీ రోడ్లు చేస్తే, అంగన్వాడీలు కడితే, స్కూళ్ల కాంపౌండ్ వాళ్ళు కడితే, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కడితే దాని డబ్బులు ఎనిమిది వందల కోట్లు ఢిల్లీకి వచ్చి మూడు నెలలు అయింది. ఢిల్లీ నుంచి ఉపాధి హామీ డబ్బులు ఎనిమిది వందల కోట్లు వస్తే దాన్ని కూడా ఆపుకున్నది. ఆర్థిక సంఘం నుంచి ఐదు వందల కోట్లు వస్తే ఆపుకున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఒక్క పైసా ఇస్తలేదు. మొత్తంగా ఇవాళ సర్పంచ్లను మొత్తం రోడ్ల మీదకి తెచ్చింది. పాపం చాలా మంది సర్పంచులు అప్పులు కట్టలేక కార్లు అమ్ముకుంటున్నారు, మోటార్ సైకిళ్ళు అమ్ముకుంటున్నారు, భూమి జాగలు అమ్ముకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవాళ రాష్ట్రం కోసం, గ్రామాల కోసం, ఊరికి సేవ చేస్తే ఆ సర్పంచులను రోడ్డు మీదకి తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఉప ముఖ్యమంత్రి గారు తక్షణమే ఉపాధి హామీ ఎనిమిది వందల కోట్లు, ఆర్థిక సంఘం ఐదు వందల కోట్లు, గ్రామ పంచాయతీలకు ఇచ్చే పెండింగ్ బిల్లులు ఒక్క రూపాయి లేకుండా విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచుల పక్షాన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్పంచుల అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అరెస్ట్ చేసిన సర్పంచులందరినీ బేషరతుగా విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు శాసనసభలో కూడా మీకు మద్దతుగా ఇప్పుడే మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని మీ పక్షాన గట్టిగా ఇవాళ అసెంబ్లీలో కూడా నిలదీయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి గారిని మీరు వెంటనే విడుదల చేయాలని చెప్పి అసెంబ్లీలో గట్టిగా మీ పక్షాన కూడా మాట్లాడాం. అయితే మీ అందరికీ మద్దతు చెప్పాలని చెప్పి అసెంబ్లీ నుంచి ఒక బృందంగా గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రి గారు, డాక్టర్ సంజయ్ ఎమ్మెల్యే గారు, దేశపతి శ్రీనివాస్ ఎమ్మెల్సీ గారు మీకు సంఘీభావం చెప్పాలని ఇక్కడికి వచ్చాం. మీ వెన్నంటి ఉంటాం. మీకోసం బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది. మీరు ధైర్యంగా ఉండాలని సర్పంచులందరినీ కూడా కోరుకుంటూ జై తెలంగాణ.